Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. యాక్చువల్గా సండే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మా హస్బెండ్ స్వీట్ కావాలని అడిగారు. బయట తీసుకురావద్దు, ఆర్డర్ పెడతానంటే వద్దన్నారు. సో అందుకని చెప్పి క్విక్గా ఈజీగా అయిపోయటం కోసం Rava Kesari అయితే చేస్తున్నాను. దీనికోసం నేనైతే జీడిపప్పు, బాదం పప్పు ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ కావాలి వేయమని అడిగారు. సో దాంట్లోకి నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసుకున్నాను. కొంచెం స్టీల్ బాండి కదా, నెయ్యి తొందరగా కాగుతుంది. సో వెంటనే తీసేసేయాలి. సో ఇదిగోండి, తొందరగా ఎర్రగా అయిపోతుంది. సో ఫాస్ట్ తీసేస్తున్నాను నేనైతే. లాస్ట్లో అయితే కిస్మిస్ అయితే వేసాను. కిస్మిస్ కూడా తొందరగా అవుతాయి కదా, అందుకని చెప్పి ఫస్ట్ జీడిపప్పు, బాదం పప్పు తర్వాత జస్ట్ అలా కిస్మిస్ వేసి తీసాను. అదిగోండి, కిస్మిస్ అసలు వెంటనే తీసాను, అసలు ఒక 1 మినిట్ ఉంచాను అంతే. తర్వాత ఆ బాండిలోనే కొంచెం నేనైతే క్వాంటిటీ కొలుసుకొని వేసుకుంటాను. నాకైతే తెలీదు ఎలా వేయాలి, దాన్ని బట్టి షుగర్ వేసుకోవాలని చెప్పి ఇలా గ్లాస్తో కొలుసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు రవ్వకి 2 కప్స్ షుగర్ అయితే వేస్తాను. మా హస్బెండ్ కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు. నేనైతే 1.5 కప్ షుగర్ వేస్తాను. మా హస్బెండ్ కోసం కాబట్టి 2 కప్స్ వేస్తాను. సో ఇలా ఆ నెయ్యిలోనే ఇలా రవ్వ వేసాను. రవ్వనైతే బాగా కలుపుకోండి, ఎందుకంటే రవ్వలో నుంచి నెయ్యి స్మెల్ బయటకు వస్తే సూపర్ ఉంటుంది. అలా కొంచెం చూడండి ఎలా కలుపుతున్నాను, నెయ్యిలో నుంచి నెయ్యి స్మెల్ బాగా వస్తుంది. రవ్వ బాగా ఏగిపోయింది. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి ఇలా అయితే నేను నెయ్యి వేస్తున్నాను. దాన్ని బాగా వేపుకున్నాను రవ్వని. చూస్తున్నారు కదా వీడియోలో. తర్వాత దీంట్లోకి నేనైతే వాటర్ పోసుకుంటాను చూడండి. వాటర్ పోస్తున్నాను. వాటర్ కూడా బాగా కలుపుకోవాలి. నాకు తెలిసినంత వరకు లమ్స్ అయితే కట్టవు, బట్ కానీ కొంచెం అలా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే కడతాయని భయం వేసింది నాకు యాక్చువల్గా. అందుకని చెప్పి ఇలా వాటర్ అయితే పోస్తున్నాను, కలుపుతున్నాను బాగా. దీంట్లోకి మీరు కాగిన పాలైతే పోయి, నేను అప్పటికప్పుడు పక్కన స్టవ్ మీద పాలైతే ప్యాకెట్ కాగబెట్టాను. కాగబెట్టి కాగిన పాలు పోసాను. బాగుంటుంది ఇలా రవ్వ కేసరిలోకి పాలు పోసుకుంటే. యాక్చువల్గా రవ్వ లడ్డూలు చేసుకుంటే మనం పాలు పోసుకొని కలుపుకుంటాం కదా, సేమ్ అలానే కొంచెం పాలు కాగిన పాలు పోస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా కలుపుకున్న తర్వాత చూడండి గట్టి పడుతుంది బాగా. ఎందుకో మా ఇంట్లో ఇది రవ్వ కొంచెం స్మూత్గా ఉంటుందంట మా మమ్మీ అంటుంది. ఉప్మా కూడా ఇలా మెత్తగా వస్తుంది, అందుకని చెప్పి ఇలా గట్టిగా అయిపోతుంది. నేను చాలా పాలు పోసాను తర్వాత కూడా, కానీ ఎన్ని పాలు పోసినా కానీ వెంటనే గట్టి పడుతుంది.
ఇలా పాలు పోసుకొని కలుపుకున్న తర్వాత షుగర్ వేసుకోండి. నేనైతే 1 కప్పు రవ్వకి 2 కప్ షుగర్ వేసాను. 1.5 సరిపోతుంది. మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు మా హస్బెండ్. షుగర్ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ 1 కప్పే వేసాను. తర్వాత మళ్ళీ నేను ఎక్స్ట్రా వేసాను షుగర్ సరిపోదంటే. మీకు ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మన ఇష్టం. నేనైతే ఫుడ్ కలర్ వేయమని అడిగారు, కలర్ డిఫరెంట్గా కావాలని చెప్పి. సో నేనైతే లాస్ట్లో ఇలా ఫుడ్ కలర్ అయితే వేసాను. టేస్ట్ చూస్తున్నాను, నాకు షుగర్ సరిపోయింది. యాక్చువల్గా 1 కప్పే వేసాను. ఇదిగోండి ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను చూడండి. మా ఇంట్లో ఈ కలర్ ఉంది, సో ఈ కలర్ వేసాను. మీకు కావాలంటే గ్రీన్ కలర్ వేసుకోవచ్చు, వేరే కలర్స్ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఈ కలర్ ఉంది కాబట్టి నేను ఈ కలర్ వేస్తున్నాను, ఫుడ్ కలరు. ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో ఇంకా కలర్ మొత్తం కలిసిన తర్వాత మనము అక్కడ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అవి వేసేసుకుంటాం అంతే. కొంచెం మధ్యలో కూడా నేను తర్వాత కూడా లాస్ట్ నెయ్యి వేసాను. గట్టిగా అవుతుందని చెప్పి మా మమ్మీ అరుస్తుంది పక్కన నన్ను. సో నేను కొంచెం నెయ్యి వేసాను. కొంచెం లైట్గా చిటికెడు ఉప్పేస్తాము, తిప్పలేక చేయనే పుడుతుంది. అదిగోండి నెయ్యి వేస్తున్నాను చూడండి. ఆ రవ్వ వల్ల అంత గట్టిగా అయిపోయింది. మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి, ఇలానే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా జీడిపప్పు వేసా కదా, Rava Kesari అయితే రెడీ అయిపోయింది. సో ఈజీగానే చేసుకోవచ్చు ఇది మనం. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ టైం అంతే, ఫాస్ట్గానే అవుతుంది. కాకపోతే కొంచెం తిప్పుకోవటం అనేది ప్రాసెస్, అది కలుపుతూనే ఉండాలి, అది ఉండలు కట్టకుండా అది కరిగేలాగా. అదొక్కటే కష్టం, కానీ ఈజీయే. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.